అది సముద్రంలో కలుతుందాబియాలు కలుస్తాము సో మిగిలిన వాటర్ ఇక్కడ ఇక్కడికి రైతుల కోసం మళ్ళించడం కొండకర సో ఇప్పుడున్న లెవెల్ దాటి బ్రిడ్జి పైన ఓవర్ఫ్లో వస్తేనే కిందకి వెళ్ళలేదు గతంలో ఇప్పుడు ఆడ కట్ అయిపోయింది కట్ అయిపోవడానికి కావాలని కట్ చేస్తారు అది సహజంగా కట్ అయిపోయింది సహజంగా డామేజ్ అయిపోయింది దాన్ని పట్టించుకోవాలి సో గా ఇప్పుడు దీనివల్ల కామన్ మెన్ కు లేకపోతే వీళ్ళకి ఇష్యూ ఏంటి ఇది దీనివల్ల దాదాపు ఇటు కింద పక్క ఒక పదిహేను వందలు రెండు వేల ఎకరాలకు పైన సాగునీరు మిస్ అవుతుంది వస్తుంది తర్వాత అక్కడ అది కూడా కవర్ చేయగలిగితే మాక్సిమం ఈ వాటర్ అంతా కొండ జర్లావు తర్వాత విలేజెస్ లో రైతులకి వెళ్తది అని గట్టు కట్టారు కదా ఈ పక్కన ఒక గేట్లు ఉన్నాయి చూసారా ఇది మెయిన్ దాంట్లో కొతుకుతారనే వాళ్ళకి కావాలంటే వాళ్ళకంటే ఎవరు కింద కిందనే కదా దీని మీద కూడా హైకా హైకోటలు విలేజ్ సార్లు ఎవరు కావాల్సిన వాళ్ళు తీసుకుంటూ వాడుతారు ఇది వచ్చేసరికి ఇది ఇప్పుడు ఇక్కడ ఇంత ముందు ప్లాన్ చేశారు ఏంటంటే ఇక్కడ ఒక డ్యామ్ కడితే స్టోరేజ్ లెవెల్ పెరుగుతది ప్లస్ కింద కూడా మొత్తం మన ప్లాన్ చేశారు ఎంత డిస్టెన్స్ ఉంటుంది డ్యామ్ కి ఎంత ఉంటుంది ఒక హండ్రెడ్ నాలుగు ఐదు వందల మీటర్లు ఉంటుంది అంటే హండ్రెడ్ మీటర్స్ కదా ఇంకా ఎక్కువ ఉంటుంది ఈజీగా త్రీ హండ్రెడ్ మీటర్స్ ఈజీ ఇక్కడి నుంచి మీరు అక్కడ దాకా వేసుకోవాలి కదా మూడు చెప్తాను మూడు వందల మూడు వందల యాభై ఉంటుంది సో మూడు వందల యాభై మీటర్లు ఎత్తున కొంచెం డ్యామ్ హైట్ పెంచాలి అది మరి పెద్ద వర్డ్ ఇది చాలా చిన్నది కాబట్టి ఈ పాంత్ దీనికి ఏదో ఉంటుంది కరెక్ట్ గా టెక్నికల్ వర్డ్స్ తెలియదు సో ఇక్కడ ఎత్తు పెంచితే మాత్రం వాటర్ ఎక్కువ నిల్వ ఉంటుంది సెవెన్ ఫీట్ పెంచితే ఫైవ్ టు సెవెన్ ఫీట్ పెంచితే సరిపోతుంది దాన్ని పెంచడానికి ఎంతండి బడ్జెట్ అవుతుంది జనరల్ గా ఇది పెద్దగా అవుతుంది ఐదారు కోట్లయితే అయిపోద్ది అయిపోద్ది ఇట్స్ వెరీ సింపుల్ థింగ్ అది ముందు వాటర్ ప్రాబ్లమ్ సొల్యూషన్ వస్తుంది ప్రజలు ఏదో తర్వాత దీని తర్వాత కింద మన గణపర్తి అని ఒకటిందని తర్వాత మాకు ఏడుమూల డ్యామ్ అని కొత్తూరు దగ్గర ఉందని ఇవన్నీ కూడా ఈ వాటర్ ని ఎక్కడ అంటే ఇది ఒక దగ్గర స్టోరేజ్ చేయడానికి కాదు కదండి మధ్య మధ్యలో ప్రతి గ్రామానికి అవ్వాలి కదా కలిసే వరకు ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే కనీసం ఇప్పుడు ఈ గేట్లు ఉన్నాయి కదండి దీని మెయింటెనెన్స్ గానీ గేట్లని రిపేర్ చేయడం కానీ ఏమీ లేకుండా అలా వాటర్ ఫ్లో ఇప్పుడైతే అయింది అది ఇరిగిపోయి ఉంది మొత్తం గట్టు ఇవన్నీ అవన్నీ కూడా దాన్ని మెయింటైన్ చేయకపోవడం వల్ల వెళ్ళిపోతుంది లేకపోతే ఇలాగే వచ్చేది ఇది ఒక అంటే అది ముందు అసలు ఈ హైట్ కి ఉండాల్సినంత అడ్వాంటేజ్ కూడా రావట్లేదు హైట్ పెంచడం వల్ల పక్కన పెడితే సో ఆ ఒక్క పార్టీ వరకు ముందు టెంపరీగా చేయాలంటే ఇట్ ఇట్ మే నాట్ కాస్ట్ ఎంత అవుతుంది ఎక్కువ లెస్ అందరూ అసలు గవర్నమెంటే సపోర్ట్ లేకుండా అందరూ కళాకాలం కాకపోతే ఎమ్మెల్యేకి అతనికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే ప్రభుత్వంకి ప్రైవేట్ పీపుల్ ఎవరైనా చేస్తే వాళ్ళకి ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుంది వాళ్ళు చేయరు అమ్మ పెట్టదో అడుగుతున్నానే దాని కాన్సెప్ట్ ఉండదు సో ఫస్ట్ సొల్యూషన్ అక్కడ ఉంది టెంపరరీగా ఒక వన్ క్రోరు వాట్ ఎవర్ ద కాస్ట్ విజ్ రీజనబుల్ మినిమమ్ కాస్ట్ అక్కడ కట్టగలిగితే మాత్రం ముందు బేసిక్గా ఫస్ట్ బిల్ టార్గెట్ చేసిన వరకు ఎట్టెళ్తుంది తర్వాత ఇంకో ఇంకో అటు వెళ్ళడానికి అది ఇంకా వాటర్ అట్లా వెళ్తా అట్ ఇవన్నీ ఈ గేట్లీ ఇవన్నీ కూడా రిపేర్ ఇప్పుడు ఈ నది ఇట్లా వెళ్తుంటే ఇంకా చాలా మధ్యలో చాలా విలేजेस ఆ వాటర్ వాడకుంటూ ఈ టైప్ ఐదు రెండు మూడు ఉంటాయి అన్న మేజర్ ఇది లేకపోతే ఇది ఇక్కడ తీ కూడా ఒకటి రెండు ఇలాంటి రెండు మూడు ఉంటాయి ఆ లెవెల్ దాటి కిందకి కిందకెళ్తే వాళ్ళ దగ్గర సో ఇది ఇట్లా ఇట్లా స్లాంట్‌కి వెళ్తుంటుంది అంతే కదా సో ఇక్కడికక్కడే ఆఫ్ చేసి కొంత కట్టుకోవడం అక్కడ కొంచెం అక్కడ అక్కెన్ని ఇప్పుడు ఈ ఒక్క దీని కూడా 6000 ఎకర ఉంటది 6 ఎకర కిందకి ఎల్లేకొద్ది ఇంకొక 10000 రకంగా ఉంటది ఓవరాల్ గా ఒక ఇకరాలకినకాపల్లి మండలం మండలాల తర్వాత మాట్లాదు అసలు ఇన్ని ఆపటం వల్ల మేజర్ ఇరిగేషన్ ఒక ఎకరాలకి ల్యాండ్ వస్తుంది వాటర్ వస్తుంది సో అదే చెప్పారు మొన్న ల్యాక్ ఆఫ్ ప్రాపర్ ఇరిగేషన్ పూడికి తిరిగి తీగిపోవటం తర్వాత జనాలు క్రాస్ చేసేది ఎక్కడ ఇటు నుంచి వైఎస్ఆర్ దీంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి జీరో మెయింటెనెన్స్ జీరో ఎంత మొత్తం రైతులందరికీ దారుణం అంటే ఇరిగేషన్ ఏ ఏ శాఖలకి వాళ్ళందరూ ఒక ఆసినట్లు ఎక్కువ ఉన్నారు కదా పనిచేసే పనిచేసే మినిస్టర్ల కంటే హాస్యం చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఏం జరగదు పని దాన్ని ఇదిగా వాడతారు నెక్స్ట్ అనే అది ఇక్కడ ఒక ఇష్యూ వచ్చింది నెక్స్ట్ ముందుకు వెళ్తే గణపర్తలు ఉంటుంది అక్కడ ఇప్పుడు ఎలాగైతే మనం వచ్చామో మనం ఏమంటాం అంటే రోడ్డుగా ఈ మొత్తం ఈ ఏదైతే ఈ బ్యాంక్స్ ఉన్నాయి కదా దీన్ని స్ట్రెంగ్టన్ చేయాలని స్ట్రెంగ్తన్ చేస్తే వరద వచ్చినప్పుడు కొట్టకుండా ఉంటుంది ఆ ఎడం ఎడమగొట్టని కట్టే కొట్టేస్తే కంపెనీ నిధుల నుంచి సిఎస్ఆర్ నుంచి తీసుకున్నారు తీసుకున్నారు కానీ ఆఫ్ ల్యాక్ ఆఫ్ ఇంజనీరింగ్ ల్యాక్ ఆఫ్ సూపర్వైజేషను అలా మొత్తం బ్యాంక్ అంతా ప్రాపర్గా కట్టిన వెంటనే జారిపోయింది మా రెండు కోట్ల డెబ్బై లక్షలు రెండు కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చారు వీళ్ళ నిధులు ఎవరు సిఎస్ఆర్ నిధులు కూడా సరిగ్గా వాళ్ళు సూపర్వైజేషన్ చేయగా మొత్తం అది మేజర్ ఇష్యూ మొత్తం ఇలాంటి ఎన్ని డ్యామ్స్ ఉన్నాయో ఇక్కడ దాకా శారదాన నది నుంచి చోడవరం దాకా సముద్రాలు కలిసే వరకు పన్నెండు పన్నెండు పాత్ర ఇబ్బందికరంగా అంత మొత్తం పద్దె పది పన్నెండు డ్యామ్లు కూడా అంత మెయింటెనెన్స్ లేదు సార్ పన్నెండు పన్నెండు డ్యామ్లు సార్ ఇలాంటివి పన్నెండు డ్యాములుకి ఏది మెయింటెనెన్స్ మెయింటెన్స్ లేదు ఆ పన్నెండు డ్యామ్ కింద ఇంచుమించు ఇన్ని ఎన్ని వేల ఎకరాలు ఇరవై వేల ఎకరాలు అప్ టు అప్ దీమిలే భీమిలో వరకు సముద్రం భీమిలా సముద్రం కలిసేది లేకపోవడం వల్ల వర్షం ఎక్కువయ్యి వరద ఎక్కువైతే ఆ కింద ఉన్న గ్రామాలందరూ బిక్కు బిక్కుమని ఉండాల్సిందే ఎప్పుడు వాళ్ళ పొలాలన్నీ ఇది అవుతాయి ఇంకోటి ఏంటంటే వా వరద నీరు సముద్రంలోకి వెళ్ళేసరికి ఎలా అలా వెళ్ళదని అది దాని టైం తీసుకొని దాన్ని తీసుకోవచ్చు లేకపోతే దాన్ని వెనక తర్వాత